హాయ్ అండి, బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీకు మా పెరట్లో వంగనార పోసానండి. అండి, ఈ వంగనార పోయటానికి ఖాళీ ఉందండి మా పెరట్లో, వేద్దామని వంగనార పోసానండి. ఇదిగోండి, ఇక్కడికేమో తెల్ల వంగనారండి, యువతలేమో నల్ల కాయలు కాసేయి పోసానండి. రెండు కూడా చాలా బాగా లేసినాయండి. ఒక గింజ కూడా విరిపోకుండా మొలిసినాయండి. ఎంత బాగా లేసిందోనండి నారు. అలాగే ఇదిగోండి, ఖాళీ ప్లేస్ అంతా వేస్తానండి. ఒక్క 4 రోజులు ఆగి వేస్తానండి. ఈ ఖాళీ ప్లేస్లో వేస్తానండి. అలాగే మొక్కలు చాలా బాగా వచ్చినాయండి. చాలా బాగా వేసినాయండి చెట్టు చిక్కుడు మొక్కలు. ఇగోండి, ఇదిగోండి, చాలా బాగా వచ్చినాయండి చిక్కుడు. గోంగూర కూడా వేస్తానండి. గోంగూర నారు కూడా పోస్తానండి. పెద్ద అయిపోయిందండి. గోంగూర కూడా చాలా బాగుందండి. పచ్చడికి కానీ అలాగే పప్పులోకి కానీ బాగా యూజ్ అవుతుందండి. చాలా బాగుంటుంది. ఇదిగోండి పొనగంటి ఎంత బాగుందో చూడండి. పొనగంటి పప్పులో వేస్తున్నానండి. పొనగంటి చట్నీ చేస్తున్నానండి. ఈసారి చట్నీ చేసినప్పుడు పెడతానండి మీకు. ఈ పొనగంటి కూర కూడా పప్పులో వేసుకోవచ్చండి, అలా పచ్చడి చేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి. కంటి చూపు చాలా మెరుగవుద్దండి. పొనగంటి ఆకులో చాలా విటమిన్లు ఉన్నాయండి. ఈరోజు ఈసారి చట్నీ చేసినప్పుడు మీకు చూపిస్తానండి. అలా పప్పులో కూడా వేసుకోవచ్చండి. బాగా యూజ్ అవుద్దండి.